హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. Healthy వేలో బీట్రూట్ రవ్వ లడ్డు చూద్దామా. కప్పు రవ్వ, ఒక హాఫ్ కప్పు పంచదార, డ్రై ఫ్రూట్స్, ఇలచ్చి ఒక కప్పు, చిన్న కప్పు, పెద్ద కప్పు కాదు, బీట్రూట్ పీసులు లెక్క అనమాట. నీట్గా కట్ చేసుకొని ఆ పంచదార మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఇలచ్చి యాడ్ చేసి మంచిగా ఒకసారి మిక్సీ తిప్పుకోండి. పంచదార పౌడర్ అనమాట. ఈ పౌడర్ కూడా ఈజీగా మార్కెట్లో దొరుకుద్ది, కానీ మనం చేసుకోవడం చాలా బెస్ట్. చూసారా పౌడర్ ఎంత బాగుందో. దాని తర్వాత బీట్రూట్ పీసులు యాడ్ చేసి ఒకసారి ఈ విధంగా మిక్సీ తిప్పుకోండి. అయిన తర్వాత జాలిగరిటె పెట్టి నీట్గా ఇది విధంగా వడకట్టుకోవాలన్నమాట. కిందకి వాటర్ వచ్చేస్తుంది, పైకి చక్కగా ఆ పీసులు చిన్న చిన్న మనం ఎంత స్మూత్గా తిప్పినా క్యారెట్ బీట్రూట్ అనేది చిన్న చిన్నగా ఖచ్చితంగా ఉంటుందన్నమాట నలకల్లా. ఈ విధంగా చేసుకోండి మంచిగా. ఇలాంటి పెద్ద జాలిగరిటెలు తెచ్చుకుంటే మనకు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. వంటగదిలో చిన్న చిన్న instruments, I mean bold whatever ఏదైనా పెట్టుకుంటే మనకు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. వేగంగా వంట చేయడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. మంచిగా గీ యాడ్ చేసుకోండి పెద్ద స్పూన్ తోటి. దాని తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ వేసి కమ్మని వాసన వచ్చేంత వరకు వేయించుకోండి. డ్రై ఫ్రూట్స్ వేయించుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం అన్నిటికీ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ప్రతిసారి నేను ఇదే చెప్తాను, ఇలా ఈ కిస్మిస్ ఉబ్బుతుంది పొట్ట బాగుంటుంది. దాని తర్వాత రవ్వ యాడ్ చేసుకొని ఇది కూడా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవడమే. నెయ్యి దేంతో కాంబినేషన్ అయినా భలే మంచి సువాసన వస్తుంది అనమాట. చక్కగా ప్రతి పోసు పోసుకి నెయ్యి పట్టేటట్టు కావాలంటే మరి కొంచెం యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని నూక అనేది చక్కగా వేయించుకోవాలి. ఇదిగోండి, హై ఫ్లేమ్ కాకుండా లోలో పెట్టుకొని, పెనం ఆల్రెడీ హీట్ మీద ఉంటుంది కాబట్టి చక్కగా ఈ విధంగా వేయించుకోండి. బీట్రూట్ అనేది చాలా హెల్దీ. మనం నార్మల్గా రవ్వ లడ్డు చేసుకుంటాం కదా, ఇది డిఫరెంట్. మనం తీసి పెట్టిన లిక్విడ్ ఏది ఉందో అది దీంట్లో చక్కగా యాడ్ చేసుకొని మరొక్కసారి మంచిగా కలుపుకోండి. కలర్ఫుల్ రవ్వ లడ్డు హెల్దీ కూడా అండి. పిల్లలైతే చక్కగా తింటారు. వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా కావాలి, మంచి కలర్ఫుల్గా అలా కావాలి. టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం. మీకు తెలుసు కదా రవ్వ లడ్డు. దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇందులో యాడ్ చేసి పంచదార పౌడర్ చేసాం కదా, యాడ్ చేసుకోండి. నేను ముందు యాడ్ పట్టేసాను కాబట్టి కొంచెం టైట్గా ఉంది. కొంచెం కొంచెం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ మన చిన్నాడు హ్యాండ్ ప్రతిసారి నడుస్తుంటుంది, తనకి చాలా ఇష్టం ఇలాగా చేయడం. ఒకసారి చూస్తే చాలు పట్టేస్తాడు. చక్కగా మంచి లడ్డూలు. ఆల్రెడీ మనం ఈ వాటర్లా ఉంటుంది, మాయిశ్చరైజర్గా ఉంటుంది కాబట్టి చక్కగా లడ్డూలు రెడీ అయిపోతాయి. మనం దాంట్లో కాకుండా డ్రై ఫ్రూట్స్ బయట ఉంచుకొని లడ్డు చుట్టిన తర్వాత పైన కూడా అద్దుకోవచ్చు అనమాట. ఇవి మాత్రం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి.
కొంచెం పచ్చి ఆ మాత్రం లిక్విడ్ వేసాం కాబట్టి ఎంత మనం నీట్గా చేసినా బయట మాత్రం ఉంచొద్దు, బూజు వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కమ్మగా పిల్లలకి రోజు ఒక లడ్డు పెట్టండి, మంచిగా బ్లడ్ పడుతుంది, కలర్ ఫేస్ అంతా మంచి గ్లో వస్తుంది, హెల్త్కి చాలా మంచిది. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మంచి మంచి వీడియోస్ కోసం ఖచ్చితంగా నా ఛానల్ ఫాలో చేయండి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thank you అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.